మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రకృతి సోయగాలలో జరిగే జాతర సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ జాతర సాగుతుంది. ఉదయం 4 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ఈ జాతరకు భక్తులు వస్తారు. 6 తర్వాత ఈ జాతర కొనసాగదు. అసలు ఈ 6 తర్వాత ఈ జాతర ఎందుకు కొనసాగదు, ఈ జాతరకు జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఈ జాతర యొక్క ప్రాముఖ్యత ఏంటనేది సుమన్ టీవీ ప్రత్యేక కథనంలో చూద్దాం. పచ్చని పంట పొలాలు, ఆ అలరించే యొక్క అడవుల మధ్య కూడా ఈ జాతర అనేది కొనసాగుతుంది. సిద్దిపేట జిల్లాలోని కోహెడ మండలం కూరెల్ల, తంగెళ్లపల్లి, బస్వాపూర్ 3 గ్రామాల మధ్య ఈ జాతర అనేది కొనసాగుతుంది. అంటే ఇప్పుడు ఈ జాతరకు పోయే రూట్ లో కూడా మనమైతే ఉన్నాము, చూడొచ్చు. అంటే ఇది కూరెల్ల నుంచి వచ్చే రూట్ లో అయితే మనము అటు బసాపూర్ నుంచి కూడా ఈ జాతరకు రావచ్చు, ఇటు తంగెళ్లపల్లి నుంచి కూడా ఈ జాతరకు వచ్చే భక్తులు కూడా రావచ్చు. అంటే 3 ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి సౌకర్యం అయితే అంటే మొత్తం మట్టి రోడ్డు నుంచి మాత్రము ఇక్కడికి రావాల్సి అయితే ఉంటుంది. అంటే ముంగటికి వెళ్తే కూడా ఇంకా కొండలు గుట్టల నడుమ నుంచి కూడా ఈ జాతరకు మీదికైతే వెళ్ళవలసి ఉంటుంది. చూడండి, అంటే ఎంతో మంది కూడా భక్తులు ఈ జాతరకు వస్తూ ఉన్నారు, వెళ్తున్నారు. కొంతమంది దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు, కొంతమంది దర్శనం చేసుకోవడానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని కూడా వెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనము ఇక్కడ ప్రతాప సింగరాయ జాతర వద్దకైతే చేరుకున్నాము. అంటే అప్పుడు కాకతీయుల కాలంలో అంటే ఒక రాజ్యం నుండి ఇంకొక రాజ్యాన్ని పరిపాలించే తరుణంలో కూడా ప్రతాప రుద్రుడు ఒక సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి అతని కలలో కనబడి కూడా ఇక్కడ నన్ను ఏర్పాటు చేయాలని చెప్పడంతో ఒక గుహలోనైతే ఇక్కడ దేవుణ్ణి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలి, ఒక ప్రాజెక్టును కట్టాలనే తరుణంలో కూడా సింగరాయ అనే అప్పుడు ఇంజనీర్ ను తీసుకువచ్చిన తరుణంలో కూడా దానికి ఇదే సింగరాయ పేరును కూడా పెట్టడం జరిగింది. అంటే ఇంకా మనము వెళ్దాం. ఇక్కడ మద్యం మాంసం అనేది కూడా మొత్తం పూర్తిగా కూడా నిషేధం. ఒక 6 గంటల వరకు మాత్రమే ఈ జాతర కొనసాగుతుంది. మనం చూద్దాం అంటే ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి జనాలు వస్తున్నారని కూడా మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ టమాటా, వంకాయ తప్ప ఇంకా ఇతర కూరలు అనేటివి కానీ మాంసం కానీ మద్యం కానీ తాగడం కానీ ఎలాంటివి ఉండవు. ఒక కూరగాయల భోజనంతోనే కూడా ఇక్కడ కొబ్బరికాయ కూరగాయల భోజనం మాత్రమే ఉంటుంది. రండి.
మనం ముందుగా చెప్పుకున్నట్టుగా అంటే ప్రతాప సింగరాయ జాతరలో లక్ష్మీ నరసింహస్వామికి అత్యంత ప్రీతికరమైనది టమాటా వంకాయ. అంటే ఏ భక్తులు కూడా ఇక్కడ వచ్చినా కూడా టమాటా వంకాయను మాత్రము ఖచ్చితంగా కూడా వాళ్ళు అంటున్నారు. చూడండి ఇక్కడ వీళ్ళు టమాటా వంకాయను కూడా ఇక్కడ వీళ్ళు కోస్తున్నారు. ఇక్కడ దేవుని దగ్గర టమాటా వంకాయను అంటే ఎలాంటి మాంస మద్యాలను కూడా ఇక్కడ ఉపయోగించారు. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ జాతరకి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అనేది అడుగుదాము. అక్క, మీరు ఎందుకు అంటారు అక్క ఇక్కడ టమాటా వంకాయ కూర?
అంటే లక్ష్మీ నరసింహస్వామికి ఇది ఇష్టమైన వంట అని చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
ఓ మేము 10 years back అవుతుంది.
ఎట్లా అనిపిస్తుంది అక్క ఇక్కడికి వచ్చిన?
మంచిగా అనిపిస్తుంది.
ఎక్కడ మీది?
బసాపూర్.
బస్వాపూర్. ఎక్కడ వీళ్ళు అంటే పక్క ప్రాంతమే వీళ్ళు, అంటే బస్వాపూర్ నుంచి అయితే వీళ్ళు వస్తున్నారు. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 10 years.
10 years. ఎట్లా అనిపిస్తుంది అండి జాతరకి వస్తుంటే?
చాలా బాగా అనిపిస్తుంది.
అంటే ఎట్లా ఈ వ్యూ కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలను చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది, చాలా బాగా.
ఇంకా మనం ముంగటికి వెళ్దాం. ఇలాంటివి ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇంకా చాలా మంది కూడా అంటే చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి గుట్టల్లో కానీ ఇక్కడ ఉన్న చెట్ల కింద కూడా వాళ్ళు చాలా మంది అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడ కూరగాయల భోజనం వండుకొని కూడా అందరూ తింటుంటారు. ఈ జాతరలో అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆ ఉత్తరం నుంచి ఇక్కడ పడమరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అంటే చాలా మంది కూడా ఈ నదిలో స్నానాలు చేస్తే ఆ పాపాలు పోతాయి, పుణ్యాలు వస్తాయని కూడా అంటే ప్రాచీన కాలం నుంచి ఉన్న విషయాన్ని కూడా ఇంకా వీళ్ళు ఇప్పటికీ కూడా ఇక్కడ నమ్ముతుండొచ్చు. చిన్నలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ స్నానాలు ఆచరిస్తున్నారు. ఇక్కడ అంటే ఈ సింగరాయ జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా స్నానాన్ని ఆచరించింది మాత్రం దేవుణ్ణి అయితే దర్శించుకోరు. అంటే ఈ నీళ్ళలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం దక్కుతుంది అని చెప్పి కూడా వీళ్ళు ఇక్కడ ప్రగాఢ నమ్మకాన్ని అయితే ఇక్కడ జనాలు వెలిబుచ్చుతూ ఉంటారు. చాలా మంది అంటే ఈ నీళ్లను అంటే తీసుకపోతే కూడా ఇక్కడ అంటే ఇక్కడ నీళ్లను కూడా చాలా మంది ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. బాటిళ్లలో సేకరించి కూడా మళ్ళీ 1 ఇయర్ కి ఇక్కడికి వస్తాము, ఈ నీళ్ళతో స్నానం చేస్తే ఆ పుణ్యాలు వస్తాయనే ఒక నమ్మకాన్ని కూడా ఇక్కడ చాలా మంది భక్తులు వెలిబుస్తూ ఉంటారు. మనం అడుగుదాం అంటే ఈ నీళ్లను అంటే ఎటు తీసుకువెళ్తారు, ఎందుకు తీసుకువెళ్తారు అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. అంటే అన్న, ఈ నీళ్ళని ఎందుకు తీసుకుపోతున్నారు మీరు ఇక్కడ?
అన్న ఇది వివిధ పండుగలప్పుడు ఈ వాటర్ను ఇంట్లో చల్లుకోవడం కానీ, ఇక్కడికి రాలేని వాళ్ళకు చల్లడానికి చేన్లు కానీ బాయలకాడ కానీ వాటర్ గంగా అలా వస్తే ఇంకా వాటర్ ఉబ్బికి వస్తాయని ఇది.
చూడొచ్చు ఇక్కడ జాతరకి రాని వారికి ఇవ్వడం కానీ అంటే ఏ పండుగ అయినా కూడా ఇంట్లో చల్లుకోవడానికి మేము మంచి చెడుకు కూడా మేము దీన్ని ఉపయోగిస్తామని కూడా వీరు చెప్తున్నారు. చాలా మంది అంటే మహిళా భక్తురాలు కూడా ఇక్కడ స్నానాలు ఆచరిస్తున్నారు. చాలా మంది ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ నీటిని కొండబోతూ ఉంటారు. ఇంకా మనం ముంగటికి వెళ్ళి ఇంకా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
Siddipet భక్తులు కూడా ఇక్కడ ఉన్నారు అన్న. అంటే ఇక్కడ స్నానం చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
చాలా మంచిగా ఉన్నది, చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తున్నాము. చాలా సంతోషంగా, చాలా సంతోషంగా మంచిగా అనిపిస్తుంది. ఈ గుండములా స్నానం చేస్తే కొన్ని దోషాలు పోతాయని మాకు మంచిగా అనిపించేపటికనే. మాది సిద్దిపేట జిల్లా, చిన్నకోట మండలం, గ్రామం మాచాపూర్.
ఇక్కడ గుండంలో స్నానం చేయడం వల్ల ఎన్నో దోషాలు పాపాలు పోతాయని నమ్ముతాం.
ఓకే, అంటే ఇక గుండాలలో స్నానం చేస్తే గండాలు దోషాలు పోతాయని కూడా వారు చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
మాది హుస్నాబాద్ మండలం, మాది సిద్దిపేట జిల్లా. ఇక్కడ స్నానాలు చేస్తే మంచిగా ప్రాణాలు మంచిగా ఉంటాయని చేయడానికి వచ్చాము.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ స్నానం చేస్తే? ఇక్కడ వంటలు చేసుకునే వారు కాకుండా అంటే ఇంటికాడ నుంచి కూడా చాలా మంది అంటే సద్దులు కట్టుకొని టిఫిన్స్, అంటే ఇప్పుడు టిఫిన్ సద్దులు కట్టుకొని కూడా చాలా మంది వస్తున్నారు. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు? ఎన్ని సంవత్సరాలు ఈ జాతర రావటి?
మాది గట్లమల్లి, నంగనూరు మండల్, సిద్దిపేట డిస్టిక్. ఒక 40 నుంచి వస్తున్నాం, 40 ఇయర్స్ నుంచి.
ఎట్లా అనిపిస్తుంది ఈ సింగరాయ జాతరకు వస్తున్నారు కదా, అంటే ఈ దేవుని ప్రాముఖ్యత ఏంటి?
దేవుని ఇక్కడ వచ్చి స్నానం చేసిపోతే మంచిది జరుగుతుందని అందరికీ నమ్మకం అది ఒకటి. అప్పటి నుంచి అట్లనే
అంటే ఎన్ని రోజులు కొనసాగుతుంది ఈ జాతర?
1 ఇయర్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి జరుగుతుంది.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా మీరు? అంటే మీరు ఇట్లా ఇద్దరు దంపతులు వచ్చారా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది మాకు, సంతోషం అనిపిస్తుంది మాకు.
అంటే
ఇక్కడికి వచ్చి స్నానం చేస్తే సంతోషం అనిపిస్తుంది.
స్నానాలు అంటే ఇక్కడికే చేస్తారా స్నానాలు?
ఇక్కడికి వచ్చే చేస్తాం. ఫుడ్ మాత్రం ఇంటికాడే చేసుకొచ్చుకుంటాము. ఇక్కడికి వచ్చి స్నానం చేసి గుడికి వచ్చి అన్నం తిని కొబ్బరికాయ కొట్టి అన్నం తిని పోతాం.
దర్శనం అయిందా మరి ఇప్పుడు?
దర్శనం అయింది, మంచిగా అనిపించింది, మంచిగా అయింది, సంతోషం.
ఎట్లా అయింది? ఓకే ఓకే. ఇంకా ఉన్నారు అంటే చిన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా అంటే ఇది ఒక 1 ఇయర్ కు ఒకటే రోజు ఒకేసారి జరుగుతున్న జాతర కాబట్టి చాలా మంది కూడా అంటే వస్తూనే ఉంటారు. ఇంకా చాలా మంది కూడా మహిళలు ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. అమ్మ ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
గన్పూర్, నంగనూరు మండలం గన్పూర్.
అంటే ఎన్ని రోజులు జాతర రావటి?
10 సంవత్సరాలే ఏ ఆటోత్తం, ఏ ఆటో
ఏడస్తారు. ఇప్పుడు నువ్వు ఇట్లా కొద్దిగా చద కాకుండా అయినావు కదా, అయినా కూడా వస్తున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది? అంటే దేవుని ప్రాముఖ్యత ఏంది ఇక్కడ?
మాకు మంచిగా అనిపించవచ్చు దేవుడు, మాకు మంచిగా అనిపించవచ్చు.
ఓకే, ఇంకా భోజనాలు కూడా కొనసాగుతున్నాయి. చాలా మంది ఇంకా ప్రిపేర్ కూడా చేస్తున్నారు. ఇక్కడ చిక్కుడుకాయ కూరతో కూడా చేస్తున్నారు. అంటే ఈ అమ్మ ఎన్ని రోజుల నుంచి వస్తుందో అడుగుదాం. అమ్మ మీరు ఎప్పటి నుంచి వస్తారు ఈ జాతరకు?
ఓ ఏనాడు సందో ఎప్పుడు రికామ లేదు, మేము వచ్చుడు ఏట వస్తాం.
ఎట్లా అనిపిస్తుంది మరి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత?
మంచిగా అనిపిస్తుంది మాకు. ఎన్నడు అయినా వస్తాం, చిన్న గింత గింత అప్పటి సంది వస్తాం మేము.
ఏ ఊరు మీదే ఊరు?
వచ్చుకుంటే ఆరపల్లి బసాపూర్ దగ్గర.
బసాపూర్ దగ్గర. వయసును కూడా లెక్క చేయకుండా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటే ఇక్కడికి రావాలంటే మాత్రం చాలా ఇబ్బంది. అంటే కొండలను గుట్టలను దాటుకొని రావాల్సి ఉంటుంది. అంటే ప్రయాణం మాత్రం చాలా కష్టతరమైన విషయం. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు కూడా మేము మీకు చూపించామంటే మట్టి రోడ్డు, రాళ్ళు, దాని నుంచి దాటుకుంటూ దాటుకుంటూ ఇక్కడికి దాదాపు ఒక 5-10 కిలోమీటర్లు, ఒక 5 కిలోమీటర్లు ఖచ్చితంగా మాత్రము దేవుణ్ణి దర్శించాలంటే నడవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక వీళ్ళు ఉన్నారు. అంటే చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు మీ జాతరకి?
మేము బస్సాపురం నుంచి వెళ్ళి వచ్చినాము. మేము నడుచుకుంటున్న వచ్చినాము. ఇప్పుడు మా పిల్లలు చెల్లెలు మేము కూకుంటా ఉండటానికి వంట చేసుకుంటానికి తిప్పలే అవుతుంది. ఈ దేవస్థానం దేవుని దగ్గర పోదామంటే దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు ఎక్కాలి. మేము పోయేటట్టు లేము, మా నుంచి కాదు. ఏదో వచ్చినాం కాబట్టి ఇవాళ గంగ స్నానం చేయాలి, చేపాలి, భగవంతుగా ప్రతాప సింగ స్వామికి మొక్కాలి, కొబ్బరికాయ అయితే కొట్టాలి, తప్పుడు దగ్గర వెళ్ళిపోవాలని మేము వచ్చినాం అంతే.
అంటే నువ్వు ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఈ జాతర రావటం? ఎన్ని ఏళ్ళు అవుతుంది?
నేను 80 సంవత్సరాలు ఇప్పుడు నాకు నడుస్తున్నాయి. కేసీఆర్ నేను క్లాస్మేట్. ఆయనే దుబ్బ అది చింతమడక నుంచి సిద్దిపేట, నేను నంగునూరు నుంచి, నేను బస్సాపురం నుంచి నంగునూరు పోయి చదువుకున్నాం. మేము క్లాస్మేట్, మేము ఆడుకున్నాం, చేసినాం. పేక పెద్ద కథ మా కథ చెప్పుకోండి. ఆయన ఇప్పుడు ఇక ఇప్పుడు నేను చాలా ఆయన ఇప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళ ఇటు రాలే. ఈసారి పోదాం, ముందర బతుకుతాం బతుకున్నాం, ఈసారి పోయి స్నానం చేసేస్తామని వచ్చిన నేను. గట్ట నా మనవరాళ్ళు, నా బిడ్డలు, నా వాళ్ళు అందరూ.
ఇక్కడ దేవుని ప్రాముఖ్యత ఏంటిది?
ఇక్కడ దేవుని ప్రాముఖ్యత అది చెప్పుకోరాదు. ప్రతాపరుద్రు స్వామి వెళ్ళినప్పటి వ్యవహారికం. ఇప్పుడు ఈ ప్రతాప సింగర అన్నటాయనే దేవుడు నరసింహస్వామి. ఆ నరసింహస్వామిని నెచ్చిని చూపించి పెట్టి ఇక్కడ దేవస్థానం చేసినోడు ప్రతాప సింగరయ్య గారు. ప్రతాప సింగరయ్య గారు ఆ స్థానం చూపించి ఆ దేవుడిని నిలబెట్టిండు. ఇక ఆయన పోయిన అప్పుడు ప్రతాప రుద్రుడు వెళ్ళిన రుద్రమదేవి వెళ్ళిన పరిపాలన ఇది.
అంటే చూడొచ్చు, మనం మాట్లాడుతుంటే కూడా అంటే కేసీఆర్ గారి క్లాస్మేట్ అయితే మనకి ఇక్కడ తారసపడడం అయితే జరిగింది. ఇంకా మీదికి చూసుకుంటే ఇంకా మీదికి మీదికి వెళ్ళి కూడా వాళ్ళు ఇక్కడ వంటకాలను కొనసాగిస్తూనే ఉన్నారు. చిన్న పిల్లలతో కూడా ఒకసారి చూడండి, అంటే చిన్న పిల్లలను కూడా అంటే ఇక్కడికి తీసుకొస్తే మంచిదైంది. స్నానాలు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి నదిలో స్నానం చేస్తే కూడా మంచిదైంది అని కూడా చిన్న పిల్లలు సైతం కూడా తీసుకొచ్చారు. అని ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మైసంపల్లి అన్న.
మైసంపల్లి. ఎట్లా అంటే ఎన్ని సంవత్సరాలే జాతర రావట్టి?
ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
అంటే ప్లాన్ కూడా ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి?
ఇక్కడ స్నానం చేస్తే మంచిది అని చెప్తున్నారు.
అంటే ఇక మీద కూడా అంటే భోజనాలు ఇంకా కొనసాగిస్తున్నాను. ఇంకా మనం మీదికి వెళ్ళి వాళ్ళని అడుగుదాము. అంటే టైం అయితే అయింది, ఇంకా అదే వెళ్దాం. చాలా వరకు అంటే ఇది మొత్తం కొండలతో గుట్టలతో కూడుకున్నటువంటి ప్రాంతం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే కొద్దిగా అభివృద్ధికి మాత్రం కొద్దిగా దూరంగానే ఉంది. ఇప్పుడు అభివృద్ధి అయ్యేందుకు కూడా ప్రభుత్వాలు ఇప్పుడు రాను రాను కూడా వీళ్ళు అది తీసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ భోజనాలు కూడా చేస్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి భోజనాలు కొనసాగిస్తున్నారు. వంకాయ టమాటాతోనే పప్పు చారుతోనే వీళ్ళు కొనసాగిస్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అడిగి తెలుసుకున్నాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
మాది సిసిపల్లె, నెక్స్ట్ హుస్నాబాద్.
ఎట్లా అనిపిస్తుంది అన్న?
మేము చిన్నప్పటి నుంచి వస్తాం. మా బాపు కంచెలి, మా నానమ్మ కంచెలి అంతా ఎప్పుడు ప్రతి అంటే మధ్యలో గ్యాప్ తప్పినా అప్పుడప్పుడు వచ్చేది. ఇది నేచురల్ గా ఇక్కడ మంచిగా ఉంటది. స్పెషల్ కర్రీ అంటే వంకాయ, టమాటా, చిక్కుడుకాయ కలిపి మిక్సింగ్ తో బాగుంటది. అండ్ పెసరపప్పు ఎదురా, పెసరపప్పు ఏంలా, పెసరపప్పు టమాటా చారు ఎక్సలెంట్ ఉంటది. ఇక్కడ నీళ్ళతోనే వండుకొని తినాలి. క్లాస్.
చూడండి, అంటే ఇక్కడ నీళ్ళతో వండుకొని తింటేనే టేస్ట్ వస్తది. అక్కడ అక్కడి నుంచి తెచ్చింది కాదు, ఇక్కడికి వచ్చి వండుకొని తింటేనే టేస్ట్ ఉంటది అని కూడా వాళ్ళు ఈ నీళ్ళతో అనుకుంటేనే మాత్రం టేస్ట్ బాగుంటుంది. అంటే వీళ్ళు ఫ్యామిలీతో కూడా ఇట్లా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఒక రోజు జాతరను మేము ఆస్వాదిస్తామని కూడా వీళ్ళు మనకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సరే, ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ హుస్నాబాద్ ఏసీపీ సతీష్ కుమార్ గారు అయితే ఉన్నారు. అంటే ఎంత మందిని ఇక్కడ ఏర్పాటు చేశారు పోలీస్ సిబ్బందిని అని కూడా అడిగి తెలుసు. సార్ చెప్పండి, అంటే ఇక్కడ ఎంత మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది, ఇప్పుడు ఎన్ని గంటల వరకు జాతర కొనసాగే అవకాశం ఉంది?
ఇది ఎవ్రీ ఇయర్ అమావాస్య రోజు ఇది వస్తుంది జాతర. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా ఈ సింగరాయకొండ జాతర ఈరోజు స్టార్ట్ అయింది. మార్నింగ్ 4 o'clock start అయింది ఈరోజు. ఎవ్రీ ఇయర్ సాయంత్రము చీకటి పడే సమయానికి జాతర ముగుస్తుంది. వేలాదిగా భక్తులు తరలిస్తారు. రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా పక్క రాష్ట్రాలు అటువంటి కొన్ని చోట్ల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము కూడా సిపి గారి ఆదేశాల మేరకు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో దాదాపు ఒక 120 స్ట్రెంత్ తోని ఈరోజు బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ఇది కొండపైన స్వామివారు ఉంటారు. దీనికి మెట్లు కానీ ఇంకా నడిచే దారి కానీ ఏది ఉండదు. దానికి జాగ్రత్తగా తీసుకెళ్లేసి పంపించాల్సిన అవసరం ఉంటుంది. యాజ్ వెల్ దిగేటప్పుడు చాలా ఇబ్బంది లేకుండా దింపాల్సిన అవసరం ఉంటుంది. కనుక మా వాళ్ళంతా బందోబస్తులు నిర్వహిస్తున్నారు. సాయంత్రం 5:30 వరకు ఇది నడుస్తుంది.
అంటే ఎంతమంది భక్తులు దర్శించుకునే అవకాశం ఉంది రఫ్?
యాక్చువల్గా ఇక్కడ జనరల్ గా ఈ ప్రతిసారి జాతరకు 40,000 to 50,000 people వస్తారు. పైన స్వామివారి దర్శించుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ట్రావెలింగ్ చేసుకుంటూ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది కనుక చాలా మంది భక్తులు అవకాశం ఉన్న వాళ్ళు స్వామివారిని దర్శించుకుంటారు. మిగతా వాళ్ళు ఆ స్వామివారికి ఏదైతే ఉందో ఆ గుడి ముందర నిలబడేసి కొబ్బరికాయ కొట్టుకుని బయట నుంచి బయటకే వచ్చేస్తుంటారు. So all together we are expecting 50,000 plus వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే 50,000కు పైగా కూడా భక్తులు వస్తున్నారు. కానీ కొంతమంది మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం ఉంది. అంటే పటిష్ట బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి కూడా భక్తులకు అంటే మీదికి ఎక్కే భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా కూడా మేము మా పోలీస్ తరఫున కూడా మేము ఇక్కడ బందోబస్తును ఏర్పాటు చేయడం అయితే జరిగిందని వారు ఏసీపీ గారు అయితే చెప్తున్నారు. ఇంకా మనం ముంగడికి వెళ్దాం. ఇక్కడ మనం దగ్గరి ప్రాంతానికి అయితే రావడం జరిగింది. అంటే చూడవచ్చు అక్కడ పోలీసులు కూడా వాళ్ళ యొక్క సహాయం అందిస్తున్నారు. కొంతమందికి మీదికి ఎక్కని వారిని కూడా ఎక్కించే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మనం ముంగడు వెళ్ళి ఒక స్వామివారిని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం.
2 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత మనకు ఇక్కడ దేవుడు భక్తులకైతే దర్శనం ఇస్తున్నాడు. మనం అంటే వెళ్దామంటే ఇప్పుడు భక్తులు అయితే తండోపతండాలుగా ఇక్కడికి తరలి వస్తున్నారు. చాలా మంది అంటే ఇప్పుడు దర్శనం కోసం కూడా చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది అయితే ఇక్కడే బయటే మొక్కుకొని కూడా వెళ్తున్నారు. చూడండి, ఇప్పుడు భక్తుల రద్దీ కూడా ఇక్కడికి లైన్ కూడా ఇక్కడికి ఇక్కడి వరకు కూడా స్ట్రక్ అయిపోయింది. అంటే ఇప్పుడు మనం ముంగడికి వెళ్దాం, ఇంకా లోపలికి వెళ్ళి మీకు దేవుని చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. చాలా వరకు చూడొచ్చు, అంటే నడవలేని పరిస్థితి, అంటే ఒకరు వెళ్తే ఇంకొకరు వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఈ ప్రాంతం అయితే ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా వరకు అయితే ఇంకా అభివృద్ధి అనేది ఇక్కడ జరగాలి. అంటే భక్తులకు తీవ్ర ఇబ్బంది అయితే కలుగుతుంది. పిల్లల్ని తీసుకొని కూడా ప్రయాణం చూడండి, చెప్పులు లేకుండా దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలనే అదితోని చిన్నపిల్లల్ని ఎత్తుకొని కొంతమంది దేవుడి దగ్గరికి తీసుకువెళ్తున్నారు. ఇంకా మనం ముంగడికి వెళ్దాం. చాలా మంది అయితే ఇంకా కొనసాగుతుంది లైన్ అక్కడ చాలా వరకు. ఒకరు వెళ్తే ఇంకొకరు వెళ్ళలేని పరిస్థితి అనేది ఇక్కడ ఈ రోడ్డు పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు స్వయంభూగా వెలిసినటువంటి బ్రహ్మదేవుని విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత చాలా మంది అక్కడికి మీదికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు అంటే చెప్పండి, ఇక్కడ ఎన్ని రోజులు జరుగుతుంది జాతర, జాతర ప్రాముఖ్యత ఏంటి?
ఒక్కరోజు. ఈ యొక్క జాతర ప్రాముఖ్యత ఏంటంటే ఈ యొక్క తూర్పు నుంచి పడమర వెళ్ళే ప్రవాహం కాబట్టి సర్వరోగ నివారణ అని ప్రజల యొక్క నమ్మకం. సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఇది ఫిబ్రవరి నెలలో ఫస్ట్ వీక్ లో లేదా జనవరి లాస్ట్ వీక్ లో మాఘమాసం బహుళ అమావాస్య రోజు జరుగుతుంది. ఈ యొక్క జాతర లక్ష్మీ నరసింహస్వామి జాతర. ఈ యొక్క జాతర ఈ యొక్క ప్రాజెక్టు సింగరయ్య అనే ఇంజనీర్ కట్టించిండు కాబట్టి ఆయన సింగరయ్య దేవుడు అని కూడా అంటారు. వాస్తవానికి కాకతీయుల పరిపాలన కాలంలో ఇక్కడ విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ముగ్గురు వెలిసినారు. ఈయన బ్రహ్మ, ఆయన విష్ణువు, ఆయన మహేశ్వరుడు. ఈ యొక్క త్రిమూర్తుల కలయికనే ఈ యొక్క ఈ కూరెల గ్రామ సింగరాయ దేవుడు అని ప్రజలందరూ నమ్మి
ఇక్కడ త్రిమూర్తుల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి అని చెప్పి కూడా ఆయన చెప్తున్నాను. ఇంకా మనకు ఇంకా విగ్రహాలను కూడా మీకు చూపించే ప్రయత్నమే చేస్తున్నాం. చాలా మంది ఇక్కడ ఇప్పుడు ఇక్కడ శివలింగం కూడా ఇక్కడ పూజలు ఓన్లీ ఒకే రోజు మాత్రమే ఇక్కడ అన్నిటికీ అంటే లక్ష్మీ నరసింహస్వామితో పాటు అన్ని విగ్రహాలకు కూడా ఒకే రోజు పూజ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మనము ఇక్కడ పూజలు అయితే ఇక్కడ చేస్తున్నారు భక్తులు. ఫస్ట్ మీదికి వెళ్ళేవారు ఇక్కడ దర్శనం చేసుకుని అక్కడికి వెళ్తూ ఉంటారు.
సో చూసారు కదండి, సింగరాయ జాతర ఎంతో అద్భుతంగానైతే కొనసాగుతుంది. అంటే ఇది ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే కొనసాగుతుంది. అంటే తర్వాత కూడా ఇది కొనసాగే అవకాశం కూడా లేదు. ఒక అమావాస్య రోజు మాత్రమే ఈ జాతర అనేది కొనసాగుతుంది కూడా ఇక్కడ ఆలయ అర్చకులు చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ మాత్రం జనాలు తండోపతండాలుగా కూడా ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, sumantv, Siddipet.